హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఈరోజు అయితే అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా అసలు బయట ఫుల్ వర్షం అండి. నైట్ అంతా వర్షం పడతానే ఉంది. ఇప్పుడు కూడా కొంచెం సేపు వర్షం పడుతుంది, కొంచెం సేపు ఏమో ఎండ వస్తుంది. ఇంకా వాతావరణం అంతా అలా ఉందన్నమాట. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టుగా రెడీ అవుతున్నాము. ఇంకా అసలు ఎప్పుడు వర్షం వచ్చిద్దో ఎప్పుడు ఎండ వచ్చిద్దో కూడా అర్థం కావట్లేదండి. అంతలోనే ఒక పది నిమిషాలు ఫుల్ వర్షం పడుతుంది, అంతలోనే ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇప్పటికే టైము ఏడున్నర పావుదొక్క ఎనిమిది అట్లా అవుతుందండి. ఇంకా ఏదైతే అది అయ్యింది. కొంచెం లేట్ అయినా సరే ఈరోజు గుడికి ఎలాగైనా వెళ్దాము అని చెప్పేసి రెడీ అవుతున్నాం అనమాట. కొంచెం చినుకులు తగ్గంగానే బయలుదేరతాము. అయితే ఈ శారీ వచ్చేసి సేమ్ పట్టు శారీ లాగా అనిపించిందండి చూడటానికి, కానీ ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇది తీసుకొని కూడా ఒక ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అట్లా అవుతుంది. ఇంకా దీనికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందనమాట, హ్యాండ్స్ వరకే బార్డర్ వచ్చి. ఇంక ఇది నేను ఇట్లా సింపుల్గా కుట్టుకున్నాను. దీంతో పాటు వర్క్ బ్లౌజ్ కూడా చేయించుకున్నాను అనమాట. ఇంక ఈ సమ్మర్కి వర్క్ బ్లౌజ్ వాడలేమని చెప్పేసి ఇంకా సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను. ఇంకా హనీ వేసుకున్న లంగావణి వచ్చేసి నారాయణపేట అండి, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషను. అయితే ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను, వాళ్ళ ఫ్రెండు ఫంక్షన్కి అని చెప్పేసి, అంటే మ్యారేజ్ అయ్యింది. ఆ మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు ఈ లంగావణి సెట్ అయితే కుట్టాను అనమాట. ఇంకా అప్పుడు తెచ్చాను నారాయణపేటలో. మామూలుగా అయితే అసలు నేను లాంగ్ ఫ్రాక్ అని తెచ్చానండి. ఇంకా తనేమో లంగావోణియే కుట్టమని చెప్పింది. నేనేంటంటే లంగావోణి అయితే ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం, లాంగ్ ఫ్రాక్ అనుకోండి ఎప్పుడైనా వేసుకోవచ్చు అన్న ఐడియాతో లాంగ్ ఫ్రాక్ కుడదాం అనుకున్నా. నేను ఎలా ఆలోచిస్తాను అంటే లాంగ్ ఫ్రాక్ అనుకోండి ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా, అంటే ఆ డ్రెస్ పాడైపోయేదాకా ఎప్పుడైనా ఏ టైంలో అయినా, అంటే ఏ ఫంక్షన్లకైనా విడిగా అయినా ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. అదే లంగావోణి అనుకోండి ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవడానికి ఉండదు కదా. అలా ఆలోచించి నేను లాంగ్ ఫ్రాక్ కుడదాం అనుకున్నా. తనేమో నాకు లంగా ఓణిలాగే కుట్టు అంది. సరేలే అని చెప్పేసి ఇంకా అలా కుట్టాను అనమాట. మోడల్ కూడా ఏం పెట్టలేదండి, సింపుల్గా కుట్టేశాను. అందుట్లో ఆ రోజు ఇంకొంచెం సేపటికి ఫంక్షన్కి వెళ్ళిద్దనంగా అప్పటికప్పుడు హడావిడిగా కుట్టాను అనమాట. ఇంకా టైలర్స్ గురించి తెలియదేముంది, మనం ఇంట్లో ఈ అప్పటికప్పుడు కుడతాం అనమాట. బయట వాళ్ళవి అయితే ఎంత టైం తీసుకొనైనా కుడతాం, కానీ మనవి ఇంకా రేపొద్దున వెళ్తామనంగానో లేకపోతే సాయంత్రం వెళ్తాం అనంగానో కుడతా ఉంటాం. ప్రతి టైలర్కి ఉండే ఇబ్బందే. ఇంకా నేనైతే సింపుల్గా అలా కుట్టేశాను అనమాట. ఇంకా మేము రెడీ అవుతున్నామే కానీ వర్షం ఎప్పుడు తగ్గిద్దా ఎప్పుడు బయలుదేరదామా అనుకుంటా రెడీ అయ్యాము. ఇంకా కొంచెం వర్షం తగ్గింది, ఇంకా మేమైతే బయలుదేరామండి. ఇంక ఇక్కడి నుంచి అమ్మవారి గుడికి వెళ్ళటానికి గంట టైం పట్టిద్దంట. ఇంక ఇంటి దగ్గర నుంచి మెట్రో స్టేషన్ దాకా నడిచి అయితే వెళ్ళామండి. ఇంకా మెట్రో ఎక్కి అక్కడ దిగిన తర్వాత ఆటోకైతే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా గుడి కొంచెం ఎంట్రన్స్లో ఉందనంగా కొంచెం యువతలకే ఆపారు. ఇంకా అక్కడి నుంచి నడిచి వెళ్ళాము. ఇంకా అసలు అమ్మవారి గుడి చూడంగానే అసలు చెప్పలేనంత ఆనందం అండి, ఎంత బాగుందో. కానీ ఈరోజు శుక్రవారం అవటం వల్ల చాలామంది జనం ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు అయితే తెలిసినాయి అనమాట. ఈ అమ్మవారికి బోనాలు ఎత్తుతారు, చాలా ఫేమస్ అని అంతకుముందే విన్నాను. కానీ ఇంత జనం ఉంటారు, ఇంత పెద్ద గుడి అయితే నేను అనుకోలేదు. ఇక్కడికి వచ్చిందాక కూడా నాకు అంత ఐడియా లేదనమాట. గుడి అమ్మవారు ఫేమస్ అని తెలుసు కానీ ఇంత జనం ఉంటారని అయితే అనుకోలేదు. చెప్పలేనంత జనం ఉన్నారండి. అసలు ఎంత జనమో చూడండి, వీడియోలో కనిపిస్తున్నారు కదా. అసలు ఇంక ఇక్కడికి రాగానే అమ్మో దర్శనం ఎన్ని గంటలు పట్టిద్దో అనుకున్నాను. కానీ కొంచెం తొందరగానే అయ్యిందిలేండి దర్శనం. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇక్కడ ఎంట్రన్స్లోనే అంటే ధ్వజస్తంభంకి కొంచెం ముందల రూపాయి కాయిన్ పెట్టి మనం ఏదన్నా కోరిక కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి అంట. అలా నెరవేరుతాయి అనుకున్నప్పుడు ఆ రూపాయి కాయిన్ నిలబడిద్దంటండి. ఇంకా అసలు అక్కడైతే చెప్పలేనంత జనం ఉన్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెనకమాల లైన్లో నుంచొని ఉన్నారనమాట. ఇంకంత క్రౌడ్గా ఉంది అక్కడ. ఇంకా గుడి చుట్టూతో అయితే ఇలా ఉందండి. ఇంకా మేము ప్రదక్షిణం చేసి గుళ్ళోకి దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం జనం అయితే తగ్గారనమాట. ఇంకా మేము కూడా అట్లా రూపాయి కాయిన్ పెట్టి కోరిక అయితే కోరుకున్నాము. మా అదృష్టమో మరి ఏంటో కానీ ముగ్గురికి నిలబడ్డాయి అనమాట. ఇంకా మేము అమ్మవారి దర్శనం చేసుకొని అట్లా ప్రశాంతంగా కొంతసేపు బయట కూర్చున్నామండి. ఇంకా ఆ పక్కనే అమ్మవారికి అమ్మవారికి కట్టిన చీరలు పాట పెట్టారండి. మరి ప్రతి శుక్రవారం పెడతారో లేకపోతే నెలకు ఒకసారి పెడతారో ఎలాగో నాకు తెలియదు కానీ మేము వెళ్ళినప్పుడైతే మాత్రం అమ్మవారి చీరలు పాట పెట్టారనమాట. అక్కడ కొంతసేపు కూర్చున్నాము. ఇంకా షర్మిల కూడా ఒక చీర తీసుకుందాము అని అందని చెప్పేసి మేము కూడా ఒక చీర తీసుకున్నాం అనమాట, అమ్మవారికి కట్టిన చీర. అయితే ఇంక అసలు వీడియో తీసుకొని ఇస్తారో లేదో ఏమన్నా అంటారేమో అనుకున్నాం కానీ బయట అయితే ఏం అనలేదండి. గుడి చుట్టూతా తీసుకొని ఇచ్చారు. గుడి లోపలికైతే అసలు మేము తీయాలి అనుకోలేదు, అక్కడ కూడా తీనీయట్లేదులేండి. ఇంకా మేము దర్శనం చేసుకొని అక్కడ కొంతసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చొని ఆ చీరల పాట జరుగుతుంది కదా, అక్కడ కొంతసేపు కూర్చొని ఇంక దే అమ్మవారి గుళ్ళోనే భోజనాలు కూడా పెడుతున్నారనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. కానీ మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ అయిపోయింది. అప్పటికే రెండున్నర అయిపోయిందిలేండి.
ఇంక బయటకు వచ్చేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసామండి. అప్పటికే టైము మూడు అయిపోతుంది. పిల్లలైతే గొడవ గొడవ చేశారనమాట, ఆకలి అవుతుంది అని. ఇంక టిఫిన్ చేసేసి కొంచెం షాపింగ్ పని ఉంటే అది కూడా చూసుకొని తర్వాత వచ్చే దారిలోనే మండి ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినే ఓపిక అయితే లేదు, చాలా నీరసంగా అనిపించింది. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాము. అయితే పద్ద పద్దాకలు రారు కదమ్మా, మండి తిందాం చాలా బాగుంటుంది అని చెప్పి హనీ అయితే గొడవ చేసిందనమాట. గుడికి వెళ్ళి వచ్చాం కదా పొద్దున, ఇంక ఇప్పుడు వద్దులే అమ్మా రేపు ఎప్పుడన్నా వెళ్దామంటే కాదు కాదు మళ్ళీ ఇంత దూరం వస్తామా ఏంటి, మళ్ళీ ప్రత్యేకంగా రావాలి కదా, అయినా గుడికి వెళ్ళింది పొద్దున, ఇప్పుడు తినొచ్చులే ఏం కాదులే అని పిల్లలైతే గొడవ చేశారనమాట. ఇక తప్పలేదు, ఇంకా అన్నీ కుదరాలంటే కుదరవు కదండి, ఇంకొక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిద్ది పిల్లల కోసం. ఇంకా భోజనం చేసేసి ఇంటికైతే వచ్చామన్నమాట. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి గుళ్ళో కూడా చాలాసేపు కూర్చున్నాం అనమాట, హ్యాపీగా అనిపించింది. ఇన్ని రోజులకి నా కోరిక నెరవేరిందండి, నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా గుర్తుగా ఉంటాయని కొన్ని ఫొటోస్ కూడా దిగాము. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.